చాగంటి సోమయాజులు ప్రముఖ తెలుగు రచయిత. చాసోగా అందరికీ సుపరిచితుడు. ఆయన మానవతావాదిగా ప్రారంభమై మార్క్సిస్టుగా మారి కథల్లో ప్రగతిశీల విలువలు, పీడిత ప్రజల బాధలు, సమస్యలు గురించి విస్తృతంగా రచనలు చేశాడు. ఈయన మొట్టమొదటి రచన చిన్నాజీ పంతొమ్మిది వందల నలభై రెండులో భారతి అనే పత్రికలో ప్రచురితమైంది. ఆ తర్వాత ఎన్నో కథలు, కవితలు రాశాడు. ఈయన రాసిన చాలా కథలు హిందీ, రష్యన్, కన్నడ, మరాఠీ, మలయాళం, ఉర్దూ భాషలలోకి అనువదించబడ్డాయి. పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో చాసో కథలుగా పుస్తక రూపంలో చాసో కథా సంకలనం వెలువడింది. ఈయన స్నేహితులైన శ్రీశ్రీ, శ్రీరంగం నారాయణబాబు, రోణంకి అప్పలస్వామి వంటి వారిని ప్రభావితం చేశాడు. చాసో బాల్యం నాగావళి తీరంలో పైరుపచ్చల మధ్య బాల్యం గడిచింది. చాసో ఐదో వారం వరకు శ్రీకాకుళంలో చదివారు. విజయనగరం ఉన్నత పాఠశాలలో ఎస్ఎస్ఎల్సి పూర్తి చేసి మహారాజా కళాశాల విజయనగరంలో పై చదువులు చదివారు. కళాశాల విద్యార్థిగానే ఆయన కవితా రచనకి శుభారంభం పలికాడు. సరోజినీ నాయుడుల కవిత్వం, లియో టాల్స్టాయ్, మాక్సిమ్ గోర్కీల కళాత్మక వ్యక్తీకరణ, ప్రగతిశీల మార్క్సిస్టు దృక్పథం చాసోను ప్రభావితం చేశాయి. సృజనాత్మక ప్రక్రియలైన కథ, కవిత్వం రెండింటినీ దాదాపు ఒకే సమయంలో వ్రాస్తూ వచ్చినా తరువాతి కాలంలో ఆయన కథారచనకి ప్రాధాన్యత ఇచ్చాడు. అభ్యుదయ సాహిత్యోద్యమ వేదిక, అభ్యుదయ రచయితల సంఘం మొదటి మహాసభలు తెనాలిలో పంతొమ్మిది వందల నలభై మూడులో జరిగాయి. ఆనాటి నుంచి కన్ను మూసే వరకు ఆయన అరసంలోనే ఉంటూ కార్యకర్తగా, నాయకునిగా తెలుగునాట అభ్యుదయ సాహిత్య ఉద్యమానికి విశేష సేవలందించాడు. చాసో కథలలో వస్తువు, శిల్పము పోటాపోటీగా సాగుతాయి. చాసో కథా నిర్మాణంలో వైశిష్టం ఏమంటే చాసో కథ ద్వారా ఏదీ వాచ్యంగా చెప్పడు. చాసో పంతొమ్మిది వందల తొంభై నాలుగు జనవరిలో ఒకటి రెండు తేదీల మధ్య మరణించారు. మరణానంతరం తన భౌతిక కాయాన్ని మెడికల్ కాలేజీకి పరిశోధనల నిమిత్తం ఇమ్మని కోరడం ఆయన అభ్యుదయ జీవిత దృక్పథానికి నిదర్శనం. అనేక కథల్లోంచి ఒక కథని మీకు ఇప్పుడు వినిపించబోతున్నాను.
మిత్రులారా, చాగంటి సోమయాజుల గారు రాసిన బూర్జువా కుక్క అనే కథని మీకు ఇప్పుడు వినిపించబోతున్నాను. ఈ కథ పంతొమ్మిది వందల నలభై ఐదవ సంవత్సరంలో ఢంకా ఉగాది ప్రత్యేక సంచికలో ప్రచురింపబడ్డది. దీన్ని ప్రతి చాసో గారికి దొరక్క చాలా కథా సంకలనాల్లో ప్రచురించలేకపోయారట. ఆనాడు కొడవటిగంటి కుటుంబరావు మొదలైన మిత్రులకి ఈ కథ ప్రీతిపాత్రమైంది అంటారు చాసో. చాసో కథలని సమీక్షిస్తూ కుటుంబరావు గారు బూర్జువా కుక్క వెయ్యలేదని జ్ఞాపకంతో అనేక సందర్భాల్లో రాశారట. దీనిని డాక్టర్ అత్తలూరి నరసింహారావు గారు సేకరించి చాసో గారికి ఇచ్చారట. శాశ్వతంగా కాలగర్భంలో కలిసిపోయింది అనుకున్న ఈ కథని ఆయన సేకరించి ఇచ్చినందుకు ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలిపారు చాగంటి సోమయాజుల గారు. వారందరికీ ప్రీతిపాత్రమైనటువంటి బూర్జువా కుక్క అనే కథ వినండి. ఈ కథని ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక పంతొమ్మిది వందల ఎనభై రెండవ సంవత్సరం ఏప్రిల్ ముప్పైవ తేదీ పత్రికలో ప్రచురింపబడినది. దాని నుంచి సేకరించి మీకు వినిపిస్తున్నాను. బూర్జువా కుక్క కథ వినండి. నేను రోడ్డంటే పోతున్నాను. నా పక్కగా కారు వచ్చి నిలబడ్డాది. కారులో ఆసామి హలో అంటే హలో అన్నాను. కారులో ఆసామి సామాన్యుడు కాదు. బాగా చదువుకున్నవాడని, ఉన్నత ఆశయాలు కలవాడని, ముఖ్యంగా సిద్ధస్థితిపరుడని ప్రతీతి. నాకు చిన్నప్పుడు బాగా స్నేహితుడు. పెద్దయిన తర్వాత జీవితాలలో బాటలు వేరువేరైపోయాయి. నాతో నువ్వు రావాలి అన్నాడు. దానికేం భాగ్యం, కారులోకెక్కించుకొని క్లబ్బుకు మోసుకుపోయి అక్కడ చిన్న పలహారం తగిలిస్తూ మామూలు మాటలైపోయాక అతను విశేషం చెప్పాడు. ఈ మధ్య నీ కథలు కొన్ని చదివాను. కథలు నన్ను కొనదాకా తీసుకెళ్ళను తీసుకెళ్ళాయి. నేను చదవను చదివాను. కథల్లో శిల్పం ఉంది. నేను సర్టిఫై ఇస్తున్నా, గోడలకు తగిలించుకో అన్నాడు. గోడలకేం, మెడకే తగిలించుకోవాలి అన్నాను. అదే చేయవలసింది. నా వంటి కల్చరల్ జెంటిల్మెన్ ఇచ్చిన తాకీదు సామాన్యమైనది కాదు. నువ్వు నాకు చాలా కృతజ్ఞత చూపవలసి ఉంది. కథలు చదివినందుకు, తరువాత నాకు కలిగిన భావాల మూలంగా నువ్వు కనబడగానే తన్ననందుకు. కథలు ఆగ్రహానికి కారణమయ్యాయా? ఒళ్ళు మండుకొచ్చింది. ఆ రాతలు నాకు తలనొప్పి.
చిన్నప్పుడు నీకెన్నో మధుర భావాలుండేవి, ఏమైనాయి? మధుర స్వప్న శాఖగా విస్తరించవలసిన నీ సాహితీ తుమ్మ కొయ్యగా చిగుళ్ళు పడుతున్నది. నీలో రొమాన్స్ చచ్చింది. రొమాన్స్కి అర్థం తెలుసా? సరే, ఆంగ్ల పద విన్యాసము పౌలుర్ ద్వారా మన దగ్గర నేర్చుకోవాలి. నువ్వంతా పెడమార్గాన్ని పోతున్నావు. చిన్న సలహా ఇస్తాను. బాలాదపి సుభాషితం. అప్రాచ్యుడా, నన్ను కుర్రవెదవని చేస్తావు అని ఎక్కడన్నాను? ధ్వనించావు. All right. ఈ మధ్య నీ కథలు కొన్ని చదవవలసి వచ్చింది. చిక్కే చిక్కే పడ్డాను. అవి నన్ను లాక్కుపోయాయి. దాంతో మరీ రిమ్మెత్తుకొచ్చింది. వాస్తవం చెబుతున్నాను, కొన్ని కథలు చదివితే ఏడుపొచ్చింది. అనవసరంగా నీ మూలాన్ని మనస్సు పాడైంది. కథా వస్తువుని బాగానే చెప్పావు, కానీ చెప్పానుగా పెడమార్గం పట్టావు. కథల్లో ముఖ్యంగా నాకు నచ్చింది నువ్వు సృష్టించే వాతావరణం. నాకు చిన్న ఉపకారం చేయాలి, చేస్తావా? చెప్పు. నాకు కథ రాసి పెట్టాలి. జరిగిన విషయమే నువ్వైతే అందంగా చెబుతావు. చెప్పు. మరేం లేదు, గత సంవత్సరం లూసీ అన్న తెల్ల పిల్లిని వెంట పెట్టుకుని ఊటీ వెళ్ళాను. నెలనాళ్ళు దాన్ని నేను భరించవలసి వచ్చింది. అది నన్ను భరించడానికి ఏర్పాటు. భార్యాభర్తలుగా నెల్లాళ్ళు కాలక్షేపం చేయడానికి. సరిగ్గా చెప్పావు. డబ్బు మనకి బాగా వదిలిపోయిందనుకో. అయితేనేం, ఊటీ కొండలకి మేఘాలెంత అందమో ఊటీ బంగళాకి లూసీ అంత అందము. లూసీ తనతో బూర్జువా కుక్క నొకదాన్ని వెంట పెట్టుకొచ్చింది. బూర్జువా కుక్కేమిటి? నీకు కుక్కల జాతులు తెలియవు, వట్టి నాటు వెదవ్వి. ఎలాగ తెలుస్తుందిలే. బూర్జువా కాదు, బోర్జువా. అదొక ఐరోపా జాతి కుక్క. బూర్జువా దొరసాని గారి బూర్జువా కుక్క. బాగానే అన్నావు, దానికేం? ఉంపుడు గత్తె మీద మనకెంత మమకారమో పెంపుడు కుక్క మీద లూసీకంత మమకారం. నాలుగు రోజులు ఊటీని బ్యూటీ అన్నాము. బూర్జువా కుక్క కూడా మాతో పాటు ఊటీని ఆనందిస్తున్నది. దానికి కూడా కావలసిన సొసైటీ రొమాన్సు ఉన్నాయి. ఒకనాడు ఏ పాము గరిసిందో బూర్జువా కుక్క చచ్చిపడి ఉంది. లూసీకి చాలా పెద్ద దెబ్బే. హృదయానికి పెద్ద గాయం తగిలినట్టు ఏడుపు మొదలెట్టింది. పాపం, ఆ పాపం దీని ఏడుపు వినడానికి తీసుకెళ్ళానా? ఏం చేశావు? ఇంకొక బూర్జువాని దీని తాతలాంటి దాన్ని తీసుకొస్తాను, కుక్క కోసం ఏడుపేమిటి అన్నాను. విరహతాపంలాగా పట్టుకుంది. అంత మమకారమేమిటి? కుక్కపోతే కుక్క రాదు.
నేను చెప్పేశాను, నా ఎదుట ఏడుపులు పనికిరావు, లేకపోతే వచ్చిన దావనే నడు అన్నాను. డబ్బు బాయ్, విస్కీ వైనులతో నా దగ్గర విచారాన్ని దిగమింగి దాని కర్మానికి ఒంటరిగా ఉన్నప్పుడు కుక్క కోసం ఏడ్చేది. నాకేం, నేను హాయిగా పావురాయి పక్షాల మీద ఊటీ విహాయాసనమంతా వలయ గమనాలతో కాలం ఎగురునిచ్చాను. ఊటీ నాకు కామెడీ, లూసీకి ట్రాజెడీ. ఇది కథ. దీన్ని నువ్వు ఎలాగా రాస్తావో రసవంతంగా ఉండాలి. తప్పకుండా రాస్తాను. నువ్వు రాయవు. రాస్తాను. రాస్తావు. నువ్వు రాయవు. నేను రాస్తానన్నా నమ్మలేకపోతున్నాడు. నా కథల మూలంగా నా మతం కొంత బోధపడి ఉంటుంది, అందుచేత రాయనని అనుమానపడుతున్నాడు. బాగా చిన్నప్పటి స్నేహితుడు, సాహిత్యాన్ని బాగా తరిచినవాడు, కొన్ని గ్రంథాలకు కృతివతి, కొన్ని ప్రచురణలకి రాజపోషకుడు నాకు పెద్ద ఉపన్యాసమిచ్చాడు. ఈ మధ్యనే కొందరు దరిద్ర సంగీతం ప్రారంభించారు. దరిద్ర సంగీతానికి ఆకాశం భూం తాళం చిప్పలు చేసి సాహిత్యాన్ని దగ్ధం చేస్తున్నారు. వీరశైవులమని బురకా దుడుక్కుని సాంఘికవాదం ప్రచారం చేస్తున్నారు. మహేశ్వరాస్థానంలో ఐశ్వర్యం బుగ్గి బూడిద, అక్కడ పుర్రెలో భిక్షని ఏమి జురుకోగలం? మన చుట్టూ ఏముంది? దరిద్రము దుఃఖము ఉన్నాయి. దానికి మనమా బాధ్యులం? అది వాళ్ళ వాళ్ళ కర్మ. ఎక్కువ తక్కువలకి అదే కారణం. పూర్వజన్మ పునర్జన్మ నేను నమ్ముతాను. ఆర్యులు చెప్పినది మహాసత్యం. ప్రజాస్వామ్య సాంఘిక వాదాలన్నీ బుద్బుదాలు. మనకేం, మనం పెళ్లి కొడుకులం. పట్టుపరుపు ద్రాక్షసారా ఎదురుగా ఉన్నాయి. మన భార్య తరుణి, రూపవతి. ఇది మన పుణ్యం. చుట్టూ అలో లక్ష్మణ అని లక్షమంది ఏడుస్తూ ఉండొచ్చు. అది వాళ్ళ వాళ్ళ కర్మ, మనకేం? నువ్వు నాకు బాగా స్నేహితుడివి, చెడడానికి సిద్ధంగా ఉన్నావు. అప్పుడే సాహిత్యాన్ని దరిద్రుల పాలు చేస్తున్నావు. ఇహనది కట్టిపెట్టు. కవి ఎలాగుండాలి? పాదుషాలాగుండొద్దు. కప్పురపు విడం అందివ్వవలసింది అందివ్వద్దు. కవిత్వం ఎలాగుండాలి? ఫ్రెంచి వెనులాగా రంగు హంగు గింగురు ఉండొద్దు. అవన్నీ ఉండేట్టు నా కథరాయి, ఏమంటావు అన్నాడు. నేను విపరీతమైన నవ్వు నవ్వాను. అతను చెప్పిన దానికంతకీ ఆ నవ్వే జవాబు. ఆ నవ్వుకి నాలుగు వేల అంచులున్నాయి. ఇప్పుడు తిరిగి అలాగ నవ్వమంటే నా తరం కాదు. విని విని విన్నదానికి జవాబుగా ఆ అప్రయత్నంగా ఆ నవ్వు అతని మీద నయాగరలాగా విరుచుకుపడ్డాది. అతని జీవితం మీద, జీవిత ఆశయాల మీద, నమ్మకాల మీద నాకు కలిగిన జుగుప్స, హేళన, ఆగ్రహం, తిరస్కారం, నాలో రేగిన లక్ష భావాలు ఆ ఒక్క నవ్వులో వ్యక్తమైనాయి. భాషలో పదజాలానికి అతీతమైన ప్రతిభతో అనేక భావాలని సూక్ష్మంగా ఆ నవ్వు వ్యక్తపరిచింది. అతను బాగా నొచ్చుకున్నాడు. సాహితీపరులంతా అతని చుట్టూ పరిభ్రమిస్తూ భజన చేస్తూ ఉంటారు. నా తిరస్కారాన్ని సహించగలడా? మీరంతా సాహిత్యానికి చీడపురుగులు. నీకు సరియైన మార్గం చెప్పాను. నీలో మారే స్వభావం లేదు. మారకపోతే మనిషి కాడు. నేను చెప్పిన కథ నువ్వెక్కడ రాస్తావు? నిన్ను చూసి విచారించవలసి ఉంది. విచారించడం నా స్వభావం కాదు అని అంత్యోపన్యాసమిచ్చి నెత్తిమీద హ్యాట్ బొర్లించుకొని బిల్లు తనే ఇచ్చేసి నా మొహమైనా మరి చూడకుండా కారులో దూరి స్టార్ట్ చేసుకుపోయాడు. బూర్జువా కుక్క కథ నేను రాయననుకున్నాడు. అక్కడ నా నవ్వు పొరపాటు అభిప్రాయం అతనిలో కలిగించింది. కథ నేను రాశాను. ఆ వర్గ జీవితాన్ని దులపవలసిన రీతిగా దులిపి దులిపి రాశాను. రాస్తున్నంతసేపు నా చుట్టూ ఆనందం గువ్వపిట్టలాగా గుబాళించింది. కథ సమాప్తం.